Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం హైటెక్ సిటీలో ఉన్నాం. మనకి ఇక్కడ ఒక పెంట్ హౌస్ వచ్చింది. చాలా బాగుంటుంది penthouse. Two thousand six hundred square feet ఉంటుంది. ప్లస్ మళ్ళీ దీనికి ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అడిషనల్గా వస్తుంది. మీకు ఆ డీటెయిల్స్ అనేది పూర్తిగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది ఇది ఇది కామన్, అంటే అందరికీ కామన్ ఉంటుంది ఈ ఈ ఏదైతే స్పేస్ ఉందో ఇది. ఇప్పుడు నేను చూపించబోయేది ఓన్లీ ఆ ఫ్లాట్కి సంబంధించిన ఏరియానే, వాళ్ళకి ఆ ఫ్లాట్ వాళ్ళకే ఉంటుంది. ప్లస్ మళ్ళీ దీనికి two thousand six hundred square ఫీట్లో పైన టూ థౌజండ్ టెర్రాస్ కూడా వస్తుంది. మళ్ళీ ఓన్లీ ఈ ఫ్లాట్కి సంబంధించి ఆ యాక్సెస్ ఉంటుంది. ఓకే, అంటే ఇది మనం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే అమౌంట్ పే చేస్తే ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ దాకా అడిషనల్గా కలిసి వస్తుంది. అది ఎలా అనేది మీకు క్లియర్గా చూపిస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి స్టేర్ స్టేర్ కేస్.
కాలనీలో మాది వైఎంసీఏ వెంకటేశ్వర కాలనీ ఉంది కదా,
ఇది చూడండి, ఇది స్టేర్ కేసు
మా కమ్యూనిటీ హాల్ ఉందండి.
ఇక్కడ చూడవచ్చు.
అంటే she actually she gone into very next level అనమాట.
ఇది కామన్ ప్లేస్లో నుంచి
సో ఆవిడ ఆవిడ అది
ఇది మనకి ఎంట్రన్స్. ఈ ప్లేస్ ఏదైతే ఉందో ఒకసారి చూడవచ్చు.
దాంట్లో యోగా అవన్నీ కూడా నేర్పించారు.
ఇలా మనం ఎంటర్ అయినాక ఈ కనపడుతుందంతా ఓన్లీ ఈ ఫ్లాట్కి సంబంధించే ఉంటుంది.
లేడీ వచ్చి మా దగ్గర.
ఎవరు దీంట్లోకి యాక్సెస్ ఉండదు. వీళ్ళు ఇలా డిజైన్ చేసుకున్నారు. ఓకే, మీకు అక్కడ ఆడ ఒక డోర్ అనేది యాక్సెస్ పెట్టుకొని ఇది ఏదైతే ఉందో ఈ యూటిలిటీ, ఈ కామన్ ఏదైతే క్యారిడార్ స్పేస్ ఉందో ఈ కామన్, ఇది ఓన్లీ ఈ ఫ్లాట్కి సంబంధించింది. ఇది ఓన్లీ మనకి ఏదైతే ఈ ఫ్లాట్ ఉందో ఈ ఫ్లాట్కి సంబంధించింది. ఇది కామన్ ప్లేస్, అంటే అందరికీ యాక్సెస్ అయితే కాదు. మీకు అక్కడ డోర్ చూపించాను కదా, ఆ డోర్ నుంచి ఉంటుంది. అలాగే మనం ఇలా వెళ్తే ఇది వచ్చేసి మనకి ఫ్లాటు. దీనికన్నా ముందు మీకు కొన్ని చూపిస్తాను. ఇలా చుట్టూ చూడొచ్చు. ఇది మనకి ఆల్మోస్ట్ ఫోర్ సైడ్ అనేది ఓపెన్ ఉన్నట్టేనమాట. ఇక్కడ చూడండి, ఇలా వెళ్తే మళ్ళీ చూడండి చుట్టూ అంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ ఫీలింగ్ ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సాయంత్రం పూట మనకి ఇక్కడ కూర్చున్న మళ్ళీ దీనిపైన టెర్రాసు, దీనికి యాక్సెస్ మీకు అది కూడా చూపిస్తాను. మళ్ళీ ఇలా వస్తే మళ్ళీ ఎలా ఉంటుంది అంటే చుట్టూ వాకింగ్ ట్రాక్ చేసుకో వాక్ చేసుకోవచ్చు. ఇలాగే ఏదన్నా టైల్స్ మనకి కింద ఫ్లోరింగ్ అని వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇలా చుట్టూ మీరు ఇంకోటి చూసుకు ఈ పైకే మనకి టెర్రాస్కి వెళ్ళేది. ఈ పైనే టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ మనకి అది బెనిఫిట్గా అనేది వస్తుంది. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ వీళ్ళు ఇండో పెట్టుకున్నారు. ఇక్కడ కావాలంటే స్లైడింగ్ గ్లాస్ కానీ డోర్ కానీ పెట్టుకుంటే మనం ఇటు నుంచి కూడా దీంట్లోంచి కూడా యాక్సెస్గా రావచ్చు. మళ్ళీ ఇలా వస్తుంది. ఇలా లెఫ్ట్ కూడా మళ్ళీ టర్న్ అవుతుంది. చూడండి అక్కడ దాకా ఉంటుంది. ఓకే, చూడండి అక్కడ దాకా అనేది ఎంత బాగుందంటే స్పేసెస్గా ఆల్మోస్ట్ ఒక eight fee seven eight feet ఎడల్పులో మనం చుట్టూ ఇలా మార్నింగ్ కిందకి వెళ్ళే పని లేకుండా మన అపార్ట్మెంట్ పక్కనే ఫ్లాట్లోనే ఇలా వాకింగ్ వాక్ చేసుకోవచ్చు. అంటే వాకింగ్కి కిందకి వెళ్ళే పని ఉండదు. ఫ్యామిలీతో ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఈవినింగు మార్నింగు ఇలా వాక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు.
ఓకే, మళ్ళీ మనం ఇక్కడికి వచ్చాము చూడండి. మీకు ఇక్కడ మంచిగా చైర్స్ వేసారు సిట్అవుట్ లాగా. ఇది మనకు ఫ్లాట్ చూడవచ్చు. ఇది మనకు ఫ్లాటు, ఇది మనకు మెయిన్ డోరు. ఇప్పుడు మనం ఫ్లాట్లోకి ఎంటర్ అవుతున్నాం. మనం ఎంటర్ అవ్వగానే ఇలా హాల్ వస్తుంది. మీకు అటు స్ట్రైట్లో డైనింగ్ కనపడుతుంది చూడవచ్చు. ఇది హాలు, ఇది వచ్చేసి మనకి హాల్ అండి. ఇలా రైట్ సైడ్ తీసుకుంటే మనకి ఇక్కడ ప్రేయర్ గది ఉంటుంది. మళ్ళీ అటు సైడ్ కూడా డోర్ అనేది పెట్టుకున్నారు ఇల్లు చూడవచ్చు. ఇక్కడ మనకి ఇది బెడ్రూమ్, ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. ఇది బెడ్రూమ్ అనమాట. చాలామంది మనకు పెంట్ హౌస్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. పెంట్ హౌస్లో కూడా ఇంత మనకు స్పేసెస్గా అంటే అడిషనల్ స్పేస్ కలిసి వచ్చే విధంగా అనేది చాలా తక్కువ దొరకటం. చూడండి, బెడ్రూమ్ కూడా ఎంత స్పే స్పేసెస్గా ఉందో. మీకు ఎక్కడ చూసుకున్నట్టయితే ఇది డ్రెస్సింగ్ ఏరియా, కబోర్డ్స్ కూడా చూడండి. ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇక్కడ మీకు మిర్రర్ ఇచ్చారు. ఇట్స్ ఇది వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఇది చూడవచ్చు. బాత్రూమ్ కూడా స్పేసెస్గానే ఉంది. ఓకే, ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మనం two thousand two two thousand six hundred square feet ఉంటుంది. Two thousand six hundred square ఫీట్లో మనం ఫ్లాట్ తీసుకుంటే ఆల్మోస్ట్ మనకి ఇంకొక two thousand five hundred above అనేది మనకు అడిషనల్గా కలిసి వస్తుంది. మీకు అది ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా ఎలా కలిసిద్ది అనేది. చూడవచ్చు, ఇది హాలు చూడవచ్చు, ఇది అంత హాలు, ఇది హాల్ అండి. మీకు ఇటు సైడ్ డైనింగు, మనం ఇందాక చుట్టూ తిరిగి వచ్చాం కదా, మీకు అది బాల్కనీ. ఓకే, మీకు ఇటు సైడ్ టూ బెడ్రూమ్స్ ఉంటాయి. మీకు ఇటు సైడ్ టూ బెడ్రూమ్స్ ఉంటాయి చూడండి. ఇందాక మనం వాక్ వాక్ చేసాం కదా, ఇది మీకు విండో అని చెప్పాను, ఇది ఆ విండో. మనకి ఎక్కడ కూడా చూడొచ్చు స్పేసెస్ అనేది ఉంది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఓకే, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా ప్రైమ్ లొకేషన్, చాలా బాగుంటుంది లొకేషన్ ఇది. ఇక్కడ వాటర్ ప్రాబ్లం కూడా లేదు, ఎటువంటి వాటర్ ప్రాబ్లం అనేది లేదు. వీళ్ళు దగ్గరుండి ఈ పెంట్ హౌస్ డే అనేది వీళ్ళు డోర్కు స్టార్టింగ్ అని అన్నీ చేయించుకున్నారు. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. బాత్రూమ్లు కూడా స్పేసియస్గా ఉన్నాయి. బాత్రూమ్లు కూడా చూడవచ్చు స్పేసియస్గా. ఇక్కడ మిర్రరు. ఓకే, ఇది అండి. ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్. ఇది సిట్అవుట్ స్పేస్ కూడా ఇచ్చారు ఇక్కడ రెండు బెడ్రూమ్ల మధ్యలో. ఇది థర్డ్ బెడ్రూమ్ చూడండి, ఇది థర్డ్ బెడ్రూమ్. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఇటు సైడ్ డ్రెస్సింగ్ అని కబోర్డ్స్ ఇచ్చారు. ఎందుకంటే మీకు ఈ రైట్ సైడ్ బాత్రూమ్ ఉంది ఇక్కడే చూడవచ్చు. మిర్రరు, బాత్రూమ్ అన్నీ బాగా స్పేసియస్గా ఉన్నాయి చూడవచ్చు ఇటు. ఇది బెడ్రూమ్ అన్నమాట చూడండి. ఈ బెడ్రూమ్ అయితే వుడెన్ టైల్స్ చేశారు. మీకు ఇటు సైడ్ కబోర్డ్ ఇచ్చారు, ఇటు సైడ్ విండో చూడవచ్చు. ఓకే, ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనకు అడిషనల్గా చుట్టూ వాకింగ్ ట్రాకు, పైన టెర్రాసు, ఇదే దీనికి అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. పెంట్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకి ఇంత స్పేస్ అనేది రాదు. ఇది అన్ని డీటెయిల్స్ వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనం ఇందాక చూసినట్టు ఇది డైనింగు, అక్కడ మీకు హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది ఓపెన్ కిచెన్. మీకు ఇటు నుంచి ఇక్కడ వాష్ ఏరియా టైప్లో కూడా ఇక్కడ మనం ఇచ్చారు. చూసుకున్నట్టయితే ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చి ఇటు సైడ్ కూడా మనకి యూటిలిటీ అనేది ఇవ్వటం జరిగింది చూడండి. ఇటు ఇక్కడ కూడా మళ్ళీ యూటిలిటీ ఇచ్చారు, వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది చూడొచ్చు. చుట్టూ మీకు నైట్ అయితే ఇంకా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సిటీ మొత్తం లైటింగ్ కనపడుతుంటుంది మనకి. ఇంకా టెర్రస్ మీద కూర్చుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే, చూడొచ్చు. ఇది మళ్ళీ డైనింగ్లోంచి ఇలా యూటిలిటీ వాష్ ఏరియా లాగిచ్చి మీకు ఇందాక చూపించాం కదా స్టార్టింగ్లో, ఇలా అనమాట. ఓకే, ఇది డీటెయిల్స్. దీని మిగతా డీటెయిల్స్ మొత్తం కింద మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇది అండి వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.